కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బాధతోని మా పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయడానికి ఉద్దేశించిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, కృష్ణానది నుంచి నీళ్లు తోడి బ్రహ్మాండంగా మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తాన్ని, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మొత్తాన్ని, అదే రకంగా పక్కనున్న రంగారెడ్డి జిల్లాను కూడా సస్యశ్యామలం చేసే ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం. ఆ పథకానికి జాతీయ హోదా ఇయ్యమంటే ఇయ్యలేదు, ప్రధానమంత్రిని స్వయంగా వేడుకున్నా ఇయ్యలేదు. అదే పక్కనున్న కర్ణాటకలోనేమో అప్పర్ భద్ర అని ఒక ప్రాజెక్టు ఉన్నది. అప్పర్ భద్ర ప్రాజెక్టుకేమో జాతీయ హోదా ఇస్తారు, మాకేమో ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు అని అడిగినాం, దానికి సమాధానం రాదు. అదే విధంగా అడిగినాం, అయ్యా మరి హైదరాబాద్ నుంచి బెంగళూరు పోయే హైవే ఏదైతున్నదో ఇక్కడి పిల్లలకు ఉపాధి అవకాశాలు రావాలంటే దీన్ని ఒక పారిశ్రామిక కారిడార్ కింద గుర్తించండి, తద్వారా మా దేవరకద్ర పిల్లలకు, మా జడ్చర్ల పిల్లలకు, షాద్నగర్ పిల్లలకు, మహబూబ్నగర్ పిల్లలకు, వనపర్తి పిల్లలకు, గద్వాల పిల్లలకు, అలంపూర్ పిల్లలకు స్థానికంగా కొలువులు వస్తాయి, పారిశ్రామిక రాయితీలు ఇస్తే, పారిశ్రామిక కారిడార్గా గుర్తిస్తే లాభం జరుగుతుంది అంటే దాని మీద ఉలుకు లేదు, పలుకు లేదు, దున్నపోతు మీద వానబడ్డట్టే తప్ప స్పందన లేదు. ఏదడిగినా ఇయ్యరు. మా పిల్లలకు మేము ప్రభుత్వ పాఠశాలలు కడుతున్నాం కొత్తగా, మీరు కూడా కొన్ని విద్యా సంస్థలు ఇవ్వండి అంటే ఉలుకు లేదు, పలుకు లేదు. కానీ రకరకాల మాటలు, రకరకాల చిల్లర మల్లర విమర్శలు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, కేసీఆర్ గారు ఆయన నాయకత్వంలో మనం అందరం కూడా ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా నిర్విఘ్నంగా చేసుకుంటూ ముందుకు పోదాం. కేంద్రం సహకరించినా సహకరించకపోయినా, వాళ్ళు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా మనకేం ఇబ్బంది లేదు. మీ దయ ఉన్నంత కాలం మీ కోడుగల్ ప్రజలు, మీ జడ్చర్ల ప్రజలు, మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజల ఆశీర్వాదం, మీ దయ మాకున్నంత కాలం మీకోసం పనిచేస్తాం, మీకు జవాబుదారీగా ఉంటాం. పేద ప్రజలకిచ్చిన ప్రతి మాటను తప్పకుండా నిలబెట్టుకుంటాం. ఇప్పుడే లక్ష్మారెడ్డి గారు అన్నారు, ఇక్కడ నలభై మందికి ఇండ్లు వచ్చినాయి, ఇంకో పది పదిహేను మందికి రాలేదన్నారు. ఇన్నిచ్చిన కేసీఆర్ గారు మిగతా పది పదిహేను మందిని విడిచిపెడతాడా? తప్పకుండా అవి కూడా వస్తాయి. కొత్త పెన్షన్లు వస్తాయి, కొత్తగా బ్రహ్మాండంగా మిగిలిన వాళ్ళకు కూడా ఇండ్లు వస్తాయి. పేదల ముఖంలో సంతోషం చూసేదాకా, పేదల ముఖంలో చిరునవ్వు చూసేదాకా కేసీఆర్ ప్రభుత్వం వెనుకడుగు వేయదు, వెనుకకు తగ్గదు. మీకు అండగా ఉంటామని చెప్పి మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటూ మళ్ళొకసారి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన లక్ష్మారెడ్డి గారికి, స్థానిక నాయకత్వానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.